Good morning children. ఈరోజు మన VRK Educationలో రెండవ తరగతి తెలుగు భారతి పుస్తకంలోని కా నుంచి హా వరకు వచ్చే ఒత్తు పదాలు మరియు ఏకవచన బహువచనాలను గురించి పరిచయం చేసుకుందాం. కా ఒత్తు పదాలు: కుక్క, మర్కటం, ముక్కు, భాస్కరుడు. గా ఒత్తు పదాలు: మొగ్గ, ఖడ్గం, దుర్గ, జగ్గు. చావత్తు పదాలు: నిచ్చెన, పుచ్చకాయ, పిచ్చుక, మిర్చి. జావత్తు పదాలు: బుజ్జాయి, దర్జీ, గజ్జెలు, మార్జాలం. టావత్తు పదాలు: పెట్టె, పిట్ట, చెట్టు, బుట్ట. డావత్తు పదాలు: గుడ్డు, బిడ్డ, గొడ్డలి, లడ్డు. తావత్తు పదాలు: గిత్త, పుస్తకం, కత్తెర, నత్త. దావత్తు పదాలు: గద్ద, గార్ధబం, అద్దము, మద్దెల. నావత్తు పదాలు: సన్నాయి, కన్ను, గిన్నె, రత్నం. పావత్తు పదాలు: కప్ప, సర్పం, బొప్పాయి, పుష్పం. బావత్తు పదాలు: అబ్బాయి, మబ్బు, కొబ్బరి, కర్బూజా. మావత్తు పదాలు: అమ్మాయి, పద్మం, బొమ్మ, లక్ష్మి. యావత్తు పదాలు: ఉయ్యాల, వెయ్యి, చెయ్యి, ఉపాధ్యాయుడు. రావత్తు పదాలు: చక్రము, చంద్రుడు. బండిరావత్తు పదాలు: గుర్రము, బర్రె. ళావత్తు పదాలు: విల్లు, పిల్లి. అళావత్తు పదాలు: పళ్ళు, బిళ్ళ. వావత్తు పదాలు: పువ్వు, దువ్వెన, ద్వారం, సరస్వతి. శావత్తు పదాలు: ప్రదర్శనశాల, దూరదర్శిని. షావత్తు పదాలు: వర్షము, కర్షకుడు. సావత్తు పదాలు: శిరస్సు, సరస్సు. హావత్తు పదాలు: బర్హి, కల్హణుడు. ఏకవచనాలు, బహువచనాలు: చుక్క, చుక్కలు, ముక్కు, ముక్కులు, లెక్క, లెక్కలు, ఎక్కము, ఎక్కములు, మొగ్గ, మొగ్గలు, ఖడ్గము, ఖడ్గములు, ముగ్గు, ముగ్గులు, దుర్గము, దుర్గములు, గద్ద, గద్దలు, అమ్మాయి, అమ్మాయిలు, కప్ప, కప్పలు, పుష్పము, పుష్పములు, పెట్టె, పెట్టెలు, చక్రము, చక్రములు, నక్షత్రము, నక్షత్రములు, త్రాసు, త్రాసులు, పాత్ర, పాత్రలు, పత్రిక, పత్రికలు, పంట, పంటలు, ఎలుక, ఎలుకలు, పండుగ, పండుగలు, ఆకు, ఆకులు, ఆట, ఆటలు, పాఠము, పాఠములు, తల, తలలు, బడి, బడులు, పదము, పదములు, పని, పనులు, నాడు, నాళ్ళు, ఇల్లు, ఇళ్ళు, వాడు, వారు, పని, పనులు.